Hi hello everyone, welcome to Kishore Satya vlogs. నేను మీ సత్య. ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అందులో నేను కూడా బాగుండాలని కోరుకుంటాను. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చి మీ ముందుకు వచ్చేసాను. దాని గురించి మాట్లాడుకునే ముందు ఒక్క మాట మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ నాకు చాలా విలువైనవి. కొంచెం నేను వీడియోస్ లెంతీగా చేస్తున్నాను, షార్ట్లో చేయాలని చూస్తాను మ్యాక్సిమం. ఫ్రెండ్స్, మరి మెసేజ్ వీడియో మొత్తం పూర్తిగా చూపిస్తేనే కదా మనకి సాటిస్ఫాక్షన్ అవుతుంది. అందుకే నేను కొంచెం లెంతీగా చూపిస్తున్నాను వీడియోస్, ఓకేనా? నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీ ముందుకు వచ్చిన రెసిపీ తీసుకొచ్చిన రెసిపీ ఏంటంటే గారెల పులుసు అనమాట. చిన్నప్పుడు మా నాయనమ్మ చేసేది గారెల పులుసు. తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మా అత్తయ్య, మా ఆడపడుచు గారెల పులుసు బాగా చేసేవాళ్ళు. నేను కొంచెం ఒక ముద్ద ఎగస్ట్రానే తినేసేదాన్ని, అంత ఇష్టంగా ఉండేదన్నమాట. ఈరోజు ఫస్ట్ టైం నేర్చేసుకున్నాను గారెల పులుసు. అది నేను చేసే విధానం అది ఎలా ఉంటుంది అనేది ఆ ప్రాసెస్ మీకు చూపించాలనిపించింది. సో అందుకే మీ ముందుకు వచ్చేసాను. సింపుల్ రెసిపీ అండి, అందులో మనకి ఏమీ అక్కర్లేదు. గారెలు, చింతపండు, ఉప్పు, కారం, పసుపు అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి ఉంటే సరిపోద్ది. సింపుల్గా మనం గారెల పులుసు చేసుకోవచ్చు అనమాట. చేపల పులుసు టేస్ట్ ఎలా ఉంటుందో సో గారెల పులుసు టేస్ట్ కూడా అలాగే ఉంటుంది అనమాట. ఒకసారి చేసి చూపిస్తాను, ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చేసి చూపిస్తాను, పదండి. అన్నట్టు లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి, నా వీడియోస్ చూడండి, ఓకేనా? ఈ తెలుగింటి పిల్లను కూడా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. కొంచెం ఈరోజు లెంతీగా మాట్లాడాను, ఏమనుకోకండి, ఓకేనా? మాట్లాడాలనిపించింది, సో అందుకే నేను మాట్లాడాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? స్టార్ట్ స్టార్ట్ చేద్దాం. మనకి కావాల్సినవి పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్, గారెలు. నేను ఐదు తీసుకున్నాను. చింతపండు నానబెట్టుకున్నాను. స్టవ్ మీద పెనం పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నా.
త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. టూ టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి నేను తర్వాత వేస్తాను. వన్ టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్. మనకి ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా మగ్గి బ్రౌనిష్లో రావాలన్నమాట ఆనియన్స్, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూసారా, చాలా వరకు బ్రౌనిష్లో వచ్చేసింది. ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశాను. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు మనం మగ్గించుకోవాలి.
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, పులుసు కదా కొంచెం కారం పడుతుంది. One table spoon salt. ఒకసారి తిప్పుకుందాం. ఈ టైంలో ఇలా పులుసు బాగా తెరలాలన్నమాట. తెరలిన తర్వాత అప్పుడు మనం గారెలు వేసుకుందాం. ఈ టైంలో ఒకసారి టేస్ట్ చూద్దాం. అన్నీ సరిపోయినాయి. ఫ్రెండ్స్, శారీ బాగుంది కదా, ఇది చందేరి అనమాట. చాలా బాగుంది. ఇందులోనే జార్జెట్లో కూడా వస్తుంది కొంచెం, అది దానికంటే నాకు ఇదే బాగా నచ్చింది. చందేరి అంటే ఎత్తుకుని ఉంటుందేమో శారీ అనుకున్నా, అలా ఏమీ లేదు. శారీ అయితే చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీ అనమాట. చూడండి, ఆల్ కలర్స్ ఉన్నాయి ఇందులో. గ్రీన్ ఉంది, బ్రౌన్ ఉంది, అన్ని కలర్స్. సో ఫ్రెండ్స్, మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మన గారెల పులుసు ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాము, ఓకేనా? లైక్ చేయండి. మీ కామెంట్ నాకు చాలా విలువైంది, మీ కామెంట్ చేయండి. ఈ వీక్ మన హోమ్ టౌన్ వెళ్తున్నాము, సో అక్కడ కూడా అన్నీ చూపిస్తాను ఈసారి. ఒక టెక్స్టైల్ షాప్ ఉందన్నమాట, ఆ షాప్ని మీకు పరిచయం చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్?
ఇలా మరుగుతున్నప్పుడే మనం గారెలు వేసుకోవాలి, సేమ్ చేపల పులుసు లాగే. ఈ పులుసు అంతా గారెలకు పట్టేస్తుంది. ఆయిల్ పైకి వచ్చేంతవరకు మనం ఉడికించుకోవాలి వీటిని. ఇలా అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. రైస్ కూడా ఉడుకుతుంది. మనకి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఈ టైంలో కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. సో ఉడికిపోయినట్టే. ఇంకా మనం టేస్ట్ చేద్దాము. ఇలా గారె పెట్టేసుకొని పులుసు. ఫ్రెండ్స్ ఇంకా టేస్ట్ చేస్తున్నాను, కానీ వేడి వేడిగా ఉంది. మనకి గారె అంటే ఇష్టం కదా. కాలిపోతుంది ఫ్రెండ్స్, కాలిపోతుంది. మన యూట్యూబ్ ఫ్యామిలీకి సాల్ట్ తగ్గింది. రియాలిటీనే మాట్లాడుకోవాలి, బాగోపోయినా బాగుంది అని అనకూడదు, ఓపెన్గా చెప్పుకోవాలి. అయినా సాల్ట్ కొంచెం తక్కువ తింటేనే మంచిది. గారె వచ్చేసింది. ఇలా గారె పెట్టుకొని ముద్ద పెట్టుకొని చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా గారెల పులుసు అలాగే ట్రై చేయండి, నేను చేసినట్టు చేయండి. పెసరపప్పు గారెల పులుసు చేసుకోవచ్చు, మినపప్పు గారెల పులుసు చేసుకోవచ్చు. ఇది మినపప్పు అనమాట. చాలా బాగా వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది కర్రీ. ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.